నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top Nine News. ఈ నెల పదహారున తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ భేటీ. ఇరిగేషన్ ప్రాజెక్టులు, మెట్రో రైల్ రెండో దశ ప్రాజెక్టు టెండర్లపై కీలక నిర్ణయం తీసుకోనున్న కేబినెట్. బీసీ రిజర్వేషన్ల అంశంపై చర్చించే అవకాశం. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై సందిగ్ధం ఏర్పడిన నేపథ్యంలో ఈ భేటీకి ప్రాధాన్యం. యాభై శాతం రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్లొచ్చన్న హైకోర్టు ఉత్తర్వులపై సమాలోచనలు జరపనున్న మంత్రివర్గం. రేవంత్ రెడ్డి నల్లమల్ల పులి కాదు, నల్లమల్ల పిల్లి అని హరీష్ రావు సెటైర్లు వేశారు. తెలంగాణ మాజీ మంత్రి హరీష్ రావు మరోసారి సీఎం రేవంత్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. రేవంత్ నల్లమల్ల పులి కాదు, నల్లమల్ల పిల్లి అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. కింద గోదావరి నీళ్లు ఆంధ్రప్రదేశ్ తీసుకుపోతే, పైన కృష్ణా నీళ్లు కర్ణాటక తీసుకుపోతే మన పరిస్థితి ఏమవుతుందో సీఎం రేవంత్ రెడ్డి ఆలోచించడం లేదని హరీష్ రావు విమర్శించారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య, డిప్యూటీ సీఎం శివకుమార్లను కలిసినప్పుడు ఆల్మట్టి డ్యాం ఎత్తు పెంపు గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదని ఆరోపించారు. రాహుల్ గాంధీకి దగ్గరగా ఉన్న కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వానికి ఫోన్ చేయలేకపోతున్నాడని ఎద్దేవా చేశారు. రేవంత్ ఢిల్లీకి బ్యాగులు మోయడం మాత్రమే కాదు, తెలంగాణ బాగోగులు కూడా చూసుకోవాలి. నువ్వు నిజంగా నల్లమల్ల పులివైతే మాట్లాడి చూపించు, కానీ పిల్లివి కాబట్టి నిశ్శబ్దంగా ఉన్నావు అంటూ హరీష్ రావు ఘాటు వ్యాఖ్యలు చేశారు. చిత్తూరు జిల్లా దేవలంపేటలో అంబేద్కర్ విగ్రహం దహనం ఘటనపై హోంమంత్రి వంగలపూడి అనిత తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం ఆమె అక్కడ పర్యటించి దగ్ధమైన విగ్రహాన్ని పరిశీలించారు. ఇది దళితులను రెచ్చగొట్టే కుట్ర, నిందితులను కఠినంగా శిక్షిస్తాం అని ఆమె స్పష్టం చేశారు. రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంటే ఓర్వలేక కొందరు కులమతాల మధ్య చిచ్చు పెడుతున్నారని విమర్శించారు. ఇలాంటి చర్యలతో ప్రభుత్వం అప్రతిష్ట పాలు కావాలని చూస్తున్నారు, కానీ కుట్రదారులు ఎవరైనా చట్టం ముందు నిలబెడతారు అని హోంమంత్రి అనిత హెచ్చరించారు. సిఐ రెచ్చగొట్టాడు, ఎస్పీకి పేర్ని నాని వివరణ. మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో పేర్ని నాని చేసిన రుబాబు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సిఐపై ఆగ్రహంతో వెళ్లి గందరగోళం సృష్టించిన నాని ప్రవర్తనపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సుబ్బన్న అనే పార్టీ నేతను పోలీసులు విచారణ పేరుతో ఎక్కువసేపు కూర్చోబెట్టారని, అడగడానికి పోలీస్ స్టేషన్కు వెళ్లానని పేర్ని నాని చెబుతున్నారు. అయితే సిఐ రెచ్చగొట్టాడని ఎస్పీకి వివరణ ఇచ్చారు. కానీ చట్టపరంగా రెచ్చగొట్టాడు అనే కారణంతో దురుసుగా ప్రవర్తించడం సమర్థించుకోలేరని నిపుణులు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేయడంతో నాని షాక్కు గురైనట్లు సమాచారం. ఇక సుబ్బన్నను రాత్రికి రాత్రే అరెస్ట్ చేయడంతో కేసు వేడెక్కింది. పేర్ని నాని సహా ఇరవై తొమ్మిది మందిపై కేసులు నమోదయ్యాయి. పోలీసులపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. ప్రధాని మోదీ ఏపీ టూర్ షెడ్యూల్. ప్రధాని మోదీ ఏపీ పర్యటన షెడ్యూల్ ఖరారైంది. ఈ నెల పదహారున ఉదయం ఏడు గంటల యాభై నిమిషాలకు ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి కర్నూలు చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుంటారు. మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాలకు సుందిపెంట హెలిప్యాడ్ నుంచి నన్నూరు హెలిప్యాడ్ చేరుకుంటారు. ఆ తర్వాత రాగమయూరి గ్రీన్ హిల్స్ వెంచర్ను శంకుస్థాపన చేయనున్నారు. ఇక సాయంత్రం నాలుగు గంటల వరకు బహిరంగ సభలో మోదీ ప్రసంగించనున్నారు.
రాహుల్కు పట్టిన గతే తేజస్వికి కూడా పడుతుంది అని ప్రశాంత్ కిషోర్ తెలిపారు. జన్ సూరజ్ అధినేత ప్రశాంత్ కిషోర్ బీహార్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. రాబోయే ఎన్నికల్లో ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ ఓటమి తప్పదని, రఘుపూర్లో ఆయన అడ్రస్ గల్లంతు కావడం ఖాయమన్నారు. రాహుల్ గాంధీ అమేథీలో స్మృతి ఇరానీ చేతిలో ఓడినట్లే తేజస్వి కూడా ఓడిపోతారు అని వ్యాఖ్యానించారు. లాలూ కుటుంబం దశాబ్దాలుగా రఘోపూర్లో ఆధిపత్యం కొనసాగిస్తున్నా ప్రజలకు మౌలిక సదుపాయాలు కూడా ఇవ్వలేకపోయారని విమర్శించారు. ఇప్పుడు ప్రజలు వంశపారపర్య పాలనకు ముగింపు పలకాలని నిర్ణయించుకున్నారని ప్రశాంత్ కిషోర్ స్పష్టం చేశారు. చైనా అరుదైన ఖనిజాల ఎగుమతులపై ఆంక్షలు విధించడంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దానికి ప్రతిగా ట్రంప్ భారీ నిర్ణయం తీసుకున్నారు. చైనా దిగుమతులపై వంద శాతం సుంకాలు విధిస్తున్నట్లు ప్రకటించారు. ఇవి నవంబర్ ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. చైనాతో మంచి సంబంధాలు కొనసాగించాలనుకున్న వారి చర్యలు ఆశ్చర్యం కలిగిస్తున్నాయి అంటూ ట్రంప్ ట్రూత్ సోషల్లో పోస్ట్ చేశారు. అమెరికా చైనా వాణిజ్య యుద్ధం మరింత ముదురుతుందనే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. చొరబాట్ల వల్లే ముస్లిం జనాభా పెరుగుతోంది అని అంటున్న అమిత్ షా, దేశంలో ముస్లిం జనాభా అసాధారణంగా పెరగడానికి అక్రమ చొరబాట్లే కారణమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది కేవలం రాజకీయ విషయం కాదు, దేశ భద్రతకే ముప్పు అని ఆయన హెచ్చరించారు. అస్సాంలో ముస్లిం జనాభా పదేళ్లలో ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు శాతం పెరిగిందని, పశ్చిమ బెంగాల్ సరిహద్దు జిల్లాలో వృద్ధి డెబ్బై శాతం వరకు ఉందని వివరించారు. కొన్ని పార్టీలు చొరబాటుదారులను ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నాయన్నారు. భౌగోళిక పరిస్థితుల వల్ల అన్ని ప్రాంతాల్లో కంచె వేయడం సాధ్యం కాదని, రాష్ట్ర ప్రభుత్వాల సహకారం అవసరమని ఆయన స్పష్టం చేశారు. పుస్తకాలు నన్ను ఎంతగానో ప్రభావితం చేశాయి: పవన్ కళ్యాణ్. విజయవాడలో జరిగిన కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఐక్యరాజ్య సమితి మాజీ అధికారి లక్ష్మీపురి రచించిన ఆమె సూర్యుడిని కబళించింది పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పుస్తకాలు మన ఆలోచనలను మార్చుతాయి, మానసిక పరిపక్వతను పెంచుతాయి. మాలతి అనే పాత్ర నాకు ఎంతో స్ఫూర్తినిచ్చింది అన్నారు. స్త్రీకి భారతీయ సంస్కృతిలో ఉన్న గౌరవాన్ని గుర్తు చేశారు. మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లను త్వరలోనే అమలు చేస్తామని ప్రకటించారు. మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ నా అభిమాన నాయకుడు అని చెప్పడంతో సభలో హర్షధ్వానాలు మారుమోగాయి.